ఈరోజు గీతా జయంతి సందర్భంగా మన కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ విజయ గణపతి దేవాలయంలో సాక్షాత్తు శ్రీ విఘ్నేశ్వర స్వామి స్వహస్తాలతో లిఖించబడినటువంటి ఈ భగవద్గీత శ్లోకాల పారాయణానికి ఇక్కడికి విచ్చేసినటువంటి యాభై మందికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి గీతా జయంతి శుభాకాంక్షలు మరి నమస్సుమాంజలు అండి. అయితే మనం గీత, ఈ భగవద్గీతని మనం పఠించే ముందు, వాటిని పారాయణం చేసే ముందు మనం కొన్ని కొందరు ముఖ్యమైన వ్యక్తుల గురించి మనం తెలుసుకోవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే ఐదు వేల సంవత్సరాల క్రితం నాటి ఈ భగవద్గీత అంటే ద్వాపర యుగంలో కురుక్షేత్ర యుద్ధంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి బోధించినటువంటి ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు పుట్టినటువంటి ఈ భగవద్గీత అంటే ఐదు వేల సంవత్సరాల క్రితం అయినటువంటి భగవద్గీతని నేటికి కొన్ని కోట్ల మంది ఈరోజు ఆచరణలోకి వాళ్ళకి అందుబాటులోకి వచ్చిందంటే దానికి ఎంతో మంది యొక్క కృషి ఫలితం ఉందండి. ముఖ్యంగా ఏంటంటే ఈ భగవద్గీతను, ఈ గీతను బోధించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మనకును, ఈ గీత పుట్టుకకు నిమిత్త మాత్రుడైనటువంటి అర్జునునకును, ఈ గీతను ఛందోబద్ధమునర్చి ప్రకటించినటువంటి వేదవ్యాస మహర్షులకు, అలాగే గీతను లిఖించినటువంటి శ్రీ విఘ్నేశ్వరునకును, అలాగే ఈ గీతను ఓం ప్రథమంగా ప్రచారమనర్చినటువంటి సంజయునకును, అలాగే ఈ గీతలోని యొక్క ఈ గీత యొక్క తాళపత్రాలను కాలగర్భమున చెడిపోకుండా కాపాడినటువంటి ఎంతో మంది పుణ్యాత్ములకును, అలాగే గీత యొక్క సూక్ష్మ భావాలను ప్రస్ఫుటమునర్చి మొనర్చుచున్నటువంటి ఎంతో మంది భాష్యకారులకును, అలాగే గీతను ఇంటింటికి వ్యాపింప చేసి ప్రచారమునర్చినటువంటి ప్రచారకర్తలకు, అలాగే ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లయితే మన రామ్కో కుటుంబ పరివార సభ్యులందరికీ కూడా ఈ గీత యొక్క సూక్ష్మ భావాలను అందరికీ అందజేసి మనకు ఆ ఫలితాలను అందజేస్తున్నటువంటి మన రామ్కో ఆధ్యాత్మిక గురువు గారైనటువంటి ఎస్విపి మూర్తిరావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మనం ఎంతైనా రుణపడి ఉన్నాం. ఎందుకంటే భగవద్గీత అనేది ఒక ఆధ్యాత్మిక వెలుగునిచ్చే ఒక విజ్ఞాన జ్యోతి అనమాట. అంటే ఒక విశిష్ట భాండాగారం. అటువంటి భగవద్గీత యందలి శ్లోకాలను ఈరోజు కృష్ణ ఈ గీతా జయంతి సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రారంభిస్తున్నానండి.